కన్యారాశి వారికి ఈ వారంలో గ్రహస్థితులు చూసుకుంటే, బుధుడు మీ రాశికి సూక్ష్మబుద్ధి, లెక్కల తీర్మానమిస్తున్నాడు. చంద్రుడు భావోద్వేగాలు స్థిరపడేలా చేస్తున్నాడు. కుజుడు ధైర్యం, కార్యశక్తి, ఎదురు నిలబడే శక్తి ఇస్తున్నాడు. గురుడు అనుకోని అవకాశాలు, ఆశించిన మార్గదర్శనం, సంపాదనలో స్థిరత్వం ఇవ్వబోతున్నాడు. శని ప్రభావం మాత్రం మీ సహనం, సమయ నిర్వహణను పరీక్షిస్తుంది. ఈ నేపథ్యంతో ఈ వారం మీ జీవితం ఎలా ఉండబోతోందో చాలా లోతుగా పరిశీలిద్దాం. 16th November కొత్త ఆలోచనల రోజు, బిగినింగ్స్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్. ఈ రోజు ఉదయం నుండే మీ మనసులో ఒక స్పష్టమైన లక్ష్యం మెదులుతుంది. కొన్ని రోజులుగా మీరు మదిలో పెట్టుకున్న విషయం, జాబ్ మార్చాలా, వ్యాపారం విస్తరించాలా, కొత్త కోర్సు నేర్చుకోవాలా, ఇంటి సంబంధాల్లో మార్పు చెయ్యాలా, ఈ రోజంతా ఆ ఆలోచనలే. కానీ ఇవి మామూలు ఆలోచనలు కావు. ఇవి మీ జీవితాన్ని మార్చే ఆలోచనలు. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం వచ్చే కొన్ని నెలలకు బలమైన పునాది వంటిది. చంద్రుడు దశమస్థానంలో ఉండడం వల్ల క వ్యక్తిత్వం మెరుగవుతుంది, ఖ మాటలో అథారిటీ వస్తుంది, గ మీరు చెప్పినది ఇతరులు శ్రద్ధగా వింటారు, ఘ ఉద్యోగ సంబంధిత విషయాలలో సమావేశాలు, డిస్కషన్స్ జరుగుతాయి. అలాగే వి మీ తమాషా మాటలకే కూడా ఈ రోజు విలువ ఉంటుంది. చ మీరు సాధారణంగా మాట్లాడే బుద్ధి ఈ రోజు దివ్య జ్ఞానమై పరిణమిస్తుంది. ఎప్పటిలా మీరు డీటెయిల్స్ థింకింగ్లోనే కాకుండా ఈ రోజు ఓవరాల్ విజన్లో కూడా బాగా ఆలోచిస్తారు. 17th November తలపుల స్పష్టత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రోజు బుధుడు మీపై పూర్తిగా ఆశీర్వాదం చూపే రోజు. ఇది ఏ రోజు అంటే మీరు ఏ పని చేసినా క్లారిటీతో చేస్తారు. ఏ నిర్ణయం తీసుకున్నా లాజిక్తో చేస్తారు. ఎవరి ఇన్ఫ్లుయెన్స్లోకి కూడా రారు. మీ మాటకు టుడే వెయిట్ ఉంటుంది. ఈ రోజు మీలో ఏదో ఇన్నర్ స్ట్రెంగ్త్ పెరిగినట్లుగా అనిపిస్తుంది. పిన్ ఈ రోజు చెయ్యదగినవి: ముఖ్యమైన meeting, hallmark level decision, future planning, bank related work, job application, contract signing, family related discussions. Pin జాగ్రత్త, చిన్న విషయాల్లో ఎవ్వరితోనూ ఈగో వాదనలు పెట్టకండి. మీ మాట బలంగా ఉంటుంది కాబట్టి ఇతరులకు అది కొద్దిగా ధాటిగా అనిపించొచ్చు. 18th November ఉపశమనం, ఒత్తిడి తగ్గటం, పనులు సజావుగా. ఈ వారంలో ఇది అత్యంత శాంతిమయమైన రోజు. మీ మనసులో ఉన్న కంగారు తొలగిపోతుంది. ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోండి. స్టార్ ఈ రోజు మీరు చేసే చిన్న పని కూడా పెద్ద ఫలితాన్నిస్తుంది. ఎందుకంటే గురువు, బుధుడు, చంద్రుడు అలైన్మెంట్ ఈ రోజు చాలా శ్రేయస్కరం. ఈ రోజు ఏమి జరుగుతాయి? పాత సంబంధం మళ్లీ దగ్గరవుతుంది. పని మీద గుర్తింపు పెరుగుతుంది. మీ మాటలు కుటుంబ సభ్యులను ప్రయోజనకరంగా ప్రభావితం చేస్తాయి. ఆర్థిక పునరుద్ధరణ ప్రారంభమవుతుంది. లేఖలు, పత్రాలు, ఆఫర్లు, అప్రూవల్స్ వస్తాయి. ఇక ఆధ్యాత్మికంగా ఈ రోజు మీరు దేవుడి పేరు మీద చాలా భక్తితో ఉంటారు. మీరు అనుకోకుండా నేడు మంచి జరగబోతోంది అనుకుంటారంటే నిజంగానే మంచి జరగబోతోంది. 19th November అంతర్గత మార్పుల ప్రారంభం. ఈ రోజు కన్యారాశివారికి ఒక ఇన్నర్ క్లెన్జింగ్ డే. మనిషి జీవితంలో ఒకప్పుడు ఇలా జరుగుతుంది. బయట సమస్యలు ఏమీ లేకపోయినా మన లోపల చాలా పెద్ద ఆలోచనల మార్పు జరుగుతుంది. ఆ మార్పు ఈ రోజు మీకు మొదలవుతుంది.
ఈ రోజు మీరు ఏమనుకుంటారు? వ్యాన్, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను? 2, నేను ఎలా మెరుగుపడ్డాను? 3, ఇంకా ఏమి చెయ్యాలి? 4, నా భవిష్యత్తు దారి ఏంటి? ఇవి మీలో సెల్ఫ్ ఎనాలసిస్ తెస్తాయి. ఇది చెడుగా కాదు, ఇది ఎదుగుదలకు ముందు వచ్చే మానసిక శుద్ధి. ఈ రోజు మీ ఇంట్యూషన్ 200% వస్తుంది. మీ గట్ ఫీలింగ్స్ విన్నా తప్పు జరగదు. జై 20th November శుభవార్తలు, అధిక శక్తి, ప్రగతి. ఈ రోజు మీ శక్తి స్థాయి చాలా పెరిగి ఉంటుంది. వ్యన్, decision making, courage, task execution, social influence, financial improvement అన్ని బలంగా ప్రభావితమవుతాయి. ఈ రోజున మీకు పెద్ద వార్తలు రావచ్చు. క, ఉద్యోగంలో సడన్ అప్రిసియేషన్. ఖ, మీ బిజినెస్కు కొత్త క్లయింట్. గ, మీరు ఆశించిన వాళ్ల నుంచి ఫోన్ కాల్. ఘ, ఏదో ఒక విషయంలో లక్ మీ వైపుకు తిరగటం. ముఖ్యంగా ధన ప్రవాహం ఈ రోజు మొదలవుతుంది. 21st November శ్రమ ఫలితాలు కనబడే రోజు. ఈ రోజు మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితం పట్టుకునే రోజు. ఏదైనా విషయం కోసం మీరు చాలా కాలంగా శ్రమపడుతున్నారా? ఈ రోజు మీరు ఓహో ఫలితం వస్తోందే అని భావిస్తారు. మీరే కాదు, ఇతరులకు ఈ రోజు మీరు షైనింగ్ స్టార్లా కనిపిస్తారు. 22nd November సంపూర్ణ శాంతి, సంతోషం, స్థిరత్వం. వారంలో చివరి రోజు మీకు సెటిలింగ్ ఎనర్జీ ఇస్తుంది. మీ భావాలు, ఆలోచనలు, నిర్ణయాలు అన్ని స్థిరంగా మారతాయి. క, కుటుంబ సంతోషం. ఖ, ధనం ప్రవాహం. గ, పని సజావుగా. ఘ, ఆరోగ్యం మెరుగ్గా. వ్య, అభిమానం పెరగటం. చ, భవిష్యత్తు పథకం స్పష్టమవటం. ఈ రోజు మీరు మీ జీవితం మీద కంట్రోల్లో ఉన్నట్టు స్పష్టంగా అనుభవిస్తారు. కన్యారాశివారికి సంబంధాల విషయంలో చాలా కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గ్రహస్థితులు ఇస్తున్న ప్రత్యేక సంకేతమేమిటంటే స్టార్, మీ హృదయానికి సరిగ్గా అర్థమయ్యే వాళ్లు మీకు మరింత దగ్గరవుతారు. మీని అర్థం చేసుకోలేని వాళ్లైతే సహజంగానే దూరమవుతారు. ఈ వారం మీరు అనుభవించేది వ్యన్, నిజమైన ప్రేమ. ఖ, నిజమైన అనురాగం. గ, కుటుంబం నుంచి మద్దతు. ఘ, గతం నుంచి ఉపశమనం. వ్య, మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోవటం. కన్యారాశివారు సాధారణంగా భావోద్వేగాలను బయటపెట్టరని అందరికీ తెలుసు. కాని ఈ వారం మాత్రం మీరు మీ హృదయాన్ని బహిరంగం చేస్తారు. అదే మీ సంబంధాలను బలపరుస్తుంది. మరి భాగాలుగా లోతుగా చూద్దాం. 1. కుటుంబం, ఫ్యామిలీ లైఫ్, శాంతి, సహకారం, బలమైన బంధాలు. కుటుంబంలో ఈ వారం మీ ప్రెజెన్స్కి ప్రత్యేకమైన విలువ ఉంటుంది. మీరు మాట్లాడితే అందరూ వినే పరిస్థితి వస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలను కుటుంబ సభ్యులు గౌరవంగా అంగీకరిస్తారు. క, కుటుంబంలో ఈ వారం జరిగే ప్రధాన మార్పులు. 1. పాత చర్చలు ముగుస్తాయి. గత కొన్ని వారాలుగా ఏదైనా టెన్షన్ ఉందా? ఈ వారం అది పూర్తిగా మసకబారిపోతుంది. ఖ, మీ మాటకు గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పే సూచనలను కుటుంబ సభ్యులు అమలు చెయ్యడానికి కూడా సిద్ధపడతారు. గ, ఇంట్లో శుభకార్యాల చర్చలు మొదలవుతాయి. వ్య, కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు, చదువు, పెట్టుబడులు, పిల్లల భవిష్యత్తు వస్తాయి వంటి విషయాలు చర్చలోకి వస్తాయి. ఘ, మీరు అన్ని విషయాల్లో మధ్యవర్తిలా వ్యవహరిస్తారు. చిన్న చిన్న వాగ్వాదాలు కూడా మీరు చక్కగా పరిష్కరిస్తారు. ఈ ఇంటి పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడటం. మీ ప్రెజెన్స్ వాళ్ళు మెంటల్గా చాలా స్ట్రాంగ్ అవుతారు.
8 మంది పత్రికల ప్రముఖులు, 10 ఇంజనీర్లు, 10 జర్నలిస్టులు, 20 లాయర్లు, 30 డాక్టర్లు, 10 మార్కెటర్స్, 12 హౌస్ వైఫ్స్, 10 కిడ్స్తో కలిసి ఈ ప్రయోగం చేశారు. ఎంతో బాధ వేసింది. 2. ప్రేమ జీవితం, లవ్ లైఫ్, భావోద్వేగాలకు కొత్త విలువ. ఈ వారం కన్యారాశి వారికి ప్రేమ విషయంలో ఒక అందమైన మార్పు జరుగుతుంది. సింగిల్ వారు ఈ వారంలో మీ జీవితంలో కొత్త పరిచయం, ఖ గతంలో దూరమైన వ్యక్తి తిరిగి రావటం, గ చాలా రోజుల నుండి ఇంప్రెస్ చెయ్యాలనుకున్న వ్యక్తి సడన్గా దగ్గరవటం జరిగే అవకాశముంది. వారి నుంచి వచ్చే చిన్న జెస్చర్ కూడా మీ హృదయాన్ని స్పృశిస్తుంది. గురువు ప్రబలంగా ఉన్నందున మీకు కనబడే వ్యక్తి గాహని సంబంధం కావచ్చు, జీవిత భాగస్వామిగా మారే అవకాశముండే వ్యక్తి. కమిట్ అయినవారు, ఇన్ ఎ రిలేషన్షిప్, ఈ వారం ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇద్దరి మధ్య ఇంటిమెసీ, క్లోజ్నెస్, ట్రస్ట్ చాలా పెరుగుతుంది. ప్రేమ వ్యక్తీకరణ, ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్. కన్యారాశివారు మామూలుగా చెప్పలేని మాటలను ఈ వారం మీరు చాలా నిజాయితీగా మాట్లాడగలుగుతారు. మీ పార్ట్నర్కి ఈ వారం మీతో ఉండటం చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. 20. దాంపత్యం, మ్యారీడ్ లైఫ్, బలమైన బంధం, భావోద్వేగ సమతుల్యత. వివాహితులైతే ఈ వారం మీ దాంపత్య జీవితం చాలా అందంగా ఉంటుంది. ఈ వారం వివాహితులకు ఏమి లభిస్తుంది? మీ ఇద్దరి మధ్య నీడలా విడవని అండర్స్టాండింగ్, ఖ చిన్న విషయాల్లో ఒకరికొకరు సహాయం, గ ఆర్థిక అంశాలు కలిసి చర్చించటం, ఘ పిల్లలకు సంబంధిత మంచి వార్తలు, వ్య ప్రణాళికలు, ఫ్యూచర్ ప్లాన్స్ ఫైనలైజ్ కావటం, ఘ ఇంట్లో శాంతి, పరస్పర ప్రేమ పెరగటం. మీరు అనుకోకుండా మీ జీవిత భాగస్వామిని ఒక కొత్త కోణంలో గమనిస్తారు. అది మీ సంబంధాన్ని ఇంకా బలపరుస్తుంది. ఇద్దరి మధ్య పూర్వపు గొడవలు, చిన్న చిన్న బిటర్నెస్ ఉన్నా అవి ఈ వారం పూర్తిగా తొలగిపోతాయి. 3. దాంపత్యం, మ్యారీడ్ లైఫ్, బలమైన బంధం, భావోద్వేగ సమతుల్యత. వివాహితులైతే ఈ వారం మీ దాంపత్య జీవితం చాలా అందంగా ఉంటుంది. 4. స్నేహితులు, బంధువులు, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్, సరైన మద్దతు. ఈ వారం మీ స్నేహితుల మద్దతు చాలా బాగుంటుంది. మీ సమస్యను నిజంగా అర్థం చేసుకునే ఒక వ్యక్తి మీ దగ్గరకు వస్తాడు. 2. మీరు పెద్ద నిర్ణయం తీసుకునే సమయంలో ఒక స్నేహితుడు మీకు మంచి సలహా ఇస్తాడు. 3. గతంలో దూరమైన ఒక ఫ్రెండ్ మళ్లీ కనెక్ట్ అవుతాడు. బంధువులతో సంబంధాలు సాఫీగా ఉంటాయి. ఏవైనా పెండింగ్ విషయాలు లేదా అపతి ఉంటే తొలగిపోతుంది. 5. భావోద్వేగాలు, మెంటల్ అండ్ ఎమోషనల్ స్టేట్. ఈ వారం మీ మానసిక స్థితిలో జరిగిన మార్పు మీ జీవితాన్ని తిరగరాయగలదు. కన్యారాశివారు సాధారణంగా ఓవర్ థింకింగ్ వల్ల బాధపడతారు. కానీ ఈ వారం స్టార్ ఓవర్ థింకింగ్ తగ్గి క్లారిటీ పెరుగుతుంది. మీకు జరిగేది శాంతి, ఖ సానుకూలత, గ నమ్మకం, గ ధైర్యం, ఘ స్పష్టత, వ్య భవిష్యత్.
ఈ వారం కన్యారాశివారికి ధనం, ఉద్యోగం, పని ప్రగతి విషయంలో అత్యంత శుభకరంగా ఉంటుంది. గ్రహస్థితులు మీకు చెబుతున్న ప్రధాన విషయం. 12. మీ కష్టం వృధా కాదు, మీ ప్రయత్నాలకు ఇప్పుడు ఫలితం కనిపించడం మొదలవుతుంది.
బుధుడు మీ రాశికి బలంగా ఉండటం, గురువు మంచి దృష్టి ఇవ్వటం, కుజుడు ధైర్యమిచ్చే స్థితిలో ఉండటం వల్ల ఈ వారం ఆదాయం, రికగ్నిషన్, స్టెబిలిటీ, ప్రోగ్రెస్ అన్నీ మీ వైపే వస్తాయి. ఇప్పుడు ఒక్కో విభాగం లోతుగా చూద్దాం. 1. ఉద్యోగం, కెరియర్, జాబ్ లైఫ్. ఈ వారం మీరు ఉద్యోగంలో అసలైన లైట్ స్పాట్ అవుతారు. మీ పనిలో ఉన్న ప్రతిభ ఈ వారం బలంగా బయటపడుతుంది. మీకు ఈ వారం ఉద్యోగంలో ఏమి లభిస్తుంది? 1. ముఖ్యమైన పనుల బాధ్యత మీ చేతికి రావటం. మీ మీద హయ్యర్ అఫీషియల్స్కు విశ్వాసం పెరుగుతుంది. 2. మీ నిర్ణయాలు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. మీ మాటకు వెయిట్ ఉంటుంది, అందరూ పాటిస్తారు. 3. మీ సమస్యలకు వెంటనే పరిష్కారాలు లభించటం. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న విషయాల్లో ముందడుగు. 4. పనిలో గుర్తింపు, అప్రిసియేషన్. మీ పనిని చూసి సీనియర్లు ఆశ్చర్యపడే పరిస్థితి కూడా రావచ్చు. 5. పెరిగిన వర్క్లోడ్ is equal to పెరిగిన రికగ్నిషన్. కన్యారాశివారు పనిలో పరిపూర్ణతకే ప్రాధాన్యమిస్తారు. ఈ వారం అది లీడర్షిప్ క్వాలిటీగా కనిపిస్తుంది. పి. ఉద్యోగం మార్చాలనుకునేవారికి ఈ వారం మీకు చాలా మంచి అవకాశాలు కనబడతాయి. ఇంటర్వ్యూలకు ఈ వారం వెళ్లితే మీ పర్ఫార్మెన్స్ చాలా మంచి స్థాయిలో ఉంటుంది. వి. మీ లాజిక్, మీ కమ్యూనికేషన్, మీ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ తీర్పుగా పనిచేస్తాయి. పి. ప్రభుత్వ ఉద్యోగం, కాంట్రాక్ట్ ఉద్యోగం. కొత్త సమాచారం, call letters, interview related messages రావచ్చు. 2. వ్యాపారం, బిజినెస్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. కన్యారాశి వ్యాపారులకు ఈ వారం అద్భుత ఫలితాల వారం. 5. ముఖ్యమైన ఫలితాలు. 1. కొత్త క్లయింట్లు వచ్చే అవకాశం. మీ సర్వీసెస్ మీద ట్రస్ట్ పెరుగుతుంది. 2. పాత క్లయింట్లు మళ్లీ కనెక్ట్ అవ్వటం. చాలా రోజుల తర్వాత మీరు మంచి ఆర్డర్స్ తీసుకుంటారు. 3. వ్యాపారం ఎదగడానికి సరియైన నిర్ణయాలు. మీరు తీసుకునే నిర్ణయాలు యాక్యురసీగా ఉంటాయి. 4. పెట్టుబడుల విషయంలో లాభం. తక్కువ పెట్టుబడి పెట్టిన పని కూడా ఎక్కువ లాభమిస్తుంది. 5. సిబ్బంది, సహకారులు మీ మాట వినటం. మీ ఈశ్వర వాకులా తీసుకుంటారు. పి. వ్యాపారం విస్తరించాలనుకుంటే ఈ వారం తీసుకునే నిర్ణయం తరువాతి 6 నెలలకు బలమైన లాభదాయక ఆరంభమవుతుంది. పి. స్టార్టప్, కొత్తగా వ్యాపారం ప్రారంభించేవారికి. వి. ఈ వారం శుభం, డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్ అవుతుంది, పెట్టుబడిదారులు మాట వింటారు, మీ ప్లానింగ్ క్లియర్గా ఉంటుంది. 3. ఆర్థిక పరిస్థితి, finances, income, savings, cash flow. ఈ వారం మీ జీవితంలో ధన ప్రవాహం ప్రారంభం అని చెప్పాలి. గత కొన్ని వారాలుగా మీ ఆర్థిక పరిస్థితి కొద్దిగా అసమతుల్యంగా ఉందా? ఈ వారం అది స్థిరవుతుంది. స్టార్. ఈ వారం మీకు ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయి? 1. పెండింగ్గా ఉన్న డబ్బు చేరటం. 2. మీరు ఆశించిన చోటు నుండి మంచి ఆదాయం రావటం. 3. ఒక చిన్న అదృష్ట ధన ప్రవాహం. 4. చెల్లింపుల్లో ఆలస్యం తొలగిపోవటం. 5. సేవింగ్స్ మొదలయ్యే పరిస్థితి. 6. సంపాదనలో విశ్వాసం పెరగటం. పి. జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు. వి. కొత్త అప్పులు తీసుకోకండి. వి. అన్నెసెసరీ షాపింగ్ తగ్గించండి. వి. ఎవరికైనా డబ్బు ఉపకారం చెయ్యాలంటే ఆలోచించండి. వి. పాత అప్పులు రీపే చెయ్యటానికి మంచి వారం. 4. పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్. గురుడు మీకు బాధ్యతాయుతమైన ఆలోచనలతో పెట్టుబడి చెయ్యమంటున్నాడు. మంచి పెట్టుబడులు.
Gold, property, fixed deposits, mutual funds, long term safe business investments. జాగ్రత్త పెట్టుబడులు: crypto market, high risk intraday trading, ఫ్రాడ్లా కనిపించే ఆన్లైన్ స్కీమ్స్. ఈ వారం మీరు చేసే పెట్టుబడి లాంగ్ టర్మ్లో భారీ లాభమిస్తుంది. 5. ఈ వారం మీకు వచ్చే శుభవార్తలు, పాజిటివ్ న్యూస్, గెయిన్స్. స్టార్: ఒక ఆఫర్, ఒక అప్రిసియేషన్, ఒక కాల్, ఒక ఫైనాన్షియల్ బెనిఫిట్, ఒక కొత్త అవకాశం సడన్గా మీ జీవితంలోకి అడుగుపెడుతుంది. మీరు ఇది కూడా జరుగుతుందా అన్నట్లుగా ఆశ్చర్యపడి చూస్తారు. కన్యారాశివారికి ఈ వారం శుభయోగం, ధనయోగం, ప్రగతియోగం బలంగా పనిచేస్తాయి. ఈ వారం కన్యారాశికి మొత్తం మీద మంచి శక్తి ఉంది. కానీ కొన్ని చిన్న జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. కన్యారాశివారు సాధారణంగా పర్ఫెక్షన్ మీద ఎక్కువ దృష్టి పెడతారు, ముఖ్యంగా పనిలో, సంబంధాలలో, నిర్ణయాలలో. ఇదే కారణంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. 1. ఆరోగ్యం, health, physical and mental. B. శారీరక ఆరోగ్యం. ఈ వారం ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. కానీ కొన్ని రోజుల్లో చిన్న చిన్న అసౌకర్యాలు ఉండవచ్చు. వి ఎక్కువగా కనిపించేవి: తలనొప్పి, కంటి అలసట, అసిడిటీ, నడుము నొప్పి, జీర్ణ సంబంధిత చిన్న అసౌకర్యాలు, నిద్ర పూర్తి కాకపోవటం. వి మీరు ఎక్కువగా ఓవర్థింక్ చెయ్యడం వల్ల అలసట త్వరగా వస్తుంది. వి మెరుగుపడే ఆరోగ్య అంశాలు: రోగనిరోధక శక్తి పెరుగుతుంది, పాత నరాల సమస్య తగ్గుతుంది, వెన్నునొప్పి కొంత తగ్గుతుంది, శక్తి, స్టమినా పెరుగుతుంది. బి మానసిక ఆరోగ్యం. ఈ వారం మీ మెంటల్ క్లారిటీ చాలా బలంగా ఉంటుంది. గత వారాలతో పోలిస్తే శాంతి ఎక్కువగా ఉంటుంది. వి ఆందోళన తగ్గుతుంది, నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంటారు, భావాలు స్పష్టంగా ఉంటాయి, ఇబ్బందులు ఎదురైనా సులువుగా హ్యాండిల్ చేస్తారు. వి జాగ్రత్త: మీరు పర్ఫెక్షనిస్ట్ కావడం వల్ల ఇతరులు చిన్న మిస్టేక్ చేస్తే కూడా మీకు ఇరిటేట్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని తప్పకుండా కంట్రోల్ చేయాలి. 2. గ్రహస్థితుల ప్రభావం, ప్లానెటరీ ఇంపాక్ట్. ఈ వారం కన్యారాశిపై బలంగా పనిచేసే గ్రహాలు. స్టార్ బుధుడు, మీ రాశి అధిపతి, ఈ వారం పవర్ఫుల్గా సపోర్టివ్. మీ కమ్యూనికేషన్, ఇంటెలిజెన్స్, డెసిషన్ మేకింగ్ పీక్లో ఉంటాయి. స్టార్ గురువు, ఆర్థిక విషయాల్లో భాగ్యాన్ని ఇస్తాడు. మీ మీద దృష్టి అదృష్టాన్ని పెంచుతుంది. స్టార్ కుజుడు, ధైర్యం, శక్తి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తాడు. స్టార్ శని, కొన్ని చిన్న పరీక్షలు చేస్తాడు. ప్రధానంగా సహనం పరీక్షిస్తుంది. కానీ పెద్ద ఇబ్బందులు మాత్రం రావు. 3. జాగ్రత్తలు, ప్రికాషన్స్. వి ఎక్కువగా ఇతరుల పనులు మీపై తీసుకోకండి. వి కొత్త అప్పులు తీసుకోకండి. వి అన్నెసెసరీ షాపింగ్ అవాయిడ్ చేయండి. వి ఆర్గ్యుమెంట్స్లోకి లాగబడవద్దు. వి ట్రస్ట్ ఇష్యూస్ దూరం పెట్టండి. వి చిన్న హెల్త్ ఇష్యూస్ ఇగ్నోర్ చెయ్యకండి. వి నిద్ర మిస్ అవ్వకుండా చూసుకోండి. 6. శుభ పరిహారాలు, రెమెడీస్ ఫర్ గుడ్ లక్. ఈ వారం కన్యారాశివారు చేస్తే మంచిగా ఉండే సూచనలు. 1. బుధుడి శాంతి, పచ్చని బట్టలు, గ్రీన్ వస్తువులు. ట్యూస్డే లేదా వెనస్డే రోజున పచ్చని రుమాలు, పెన్ లేదా మొక్కకు నీళ్లు పోయటం చాలా శుభం. 2. విష్ణుమూర్తికి ఆరాధన.
ఓం నమో నారాయణాయ 108 సార్లు జపించండి. 3. శనివారాల్లో తలుపు ముందు నువ్వుల నూనె దీపం. చిన్న శని దోషం తగ్గుతుంది. 4. తులసి పక్కన ఒక దీపం వేయటం. ఇది మీ ఇంటి వాతావరణానికి శాంతి, సంపద రెండూ ఇస్తుంది. 5. పుస్తకదానం, స్టేషనరీ డొనేషన్. బుధదేవుడు చాలా సంతోషిస్తాడు. 5. వారాంత దినచర్య, డైలీ రొటీన్ అడ్వైస్. 1. ఉదయం 15 నిమిషాలు ధ్యానం. 2. రాత్రి 8 గంటల తర్వాత మొబైల్ ఉపయోగం తగ్గించండి. 3. తేలికపాటి ఆహారం. 4. నడక, రోజుకు 20 నిమిషాలు. 5. నీళ్లు ఎక్కువగా తాగటం. 6. రోజు 10 నిమిషాలు టుడూ లిస్ట్ తయారు చేయండి. స్టార్ వారాంత ప్రధాన సారాంశం. 12. మీకు ఈ వారం 1. మనసుకు శాంతి, 2. పనిలో విజయాలు, 3. డబ్బు ప్రవాహం, 4. కుటుంబ సహకారం, 5. ప్రేమలో స్పష్టత, 6. ఆరోగ్యంలో మెరుగుదల. 12. ఇది ధన ప్రగతి ప్లస్ మానసిక శాంతి ప్లస్ నిర్ణయాల విజయాల వారం. 12. ఈ వారం మీకు వచ్చే చిన్న అవకాశం తరువాతి 6 నెలలకు చాలా గొప్ప మార్పు ఇస్తుంది.